హాయ్ అండి.
నమస్తే సార్.
సార్ చూడండి, విష రాజకీయం. జగన్మోహన్ రెడ్డి కుల రాజకీయాలు చూసాము, డ్రామాలు చూసాము, కోడికత్తి డ్రామాలు, గులకరాయి డ్రామాలు, బాబాయ్ హత్య డ్రామాలు ఇవన్నీ చూసాము. ఎన్ని చేసినా ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి కదా, చేసిందేం చేసేదేం లేదు ఇంకా ఆయన. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వైసీపీ వాళ్ళు గ్రామాల్లో విష రాజకీయాలు. అనంతపురం జిల్లాలో తాగునీటి ప్లాంట్లో పురుగుల మందు కలిపారు. వాసన పసిగట్టి అప్రమత్తమైన ప్రజలు, వాసన పసిగట్టి, లేదంటే కొన్ని వందల మంది చనిపోయేవాళ్ళు ఆ రోజు. ఓట్లు వేయలేదనే కోపంతో వైసీపీ నేత చేయించారని గ్రామస్తుల ఆరోపణ. అనంతపురం జిల్లాలో ఈ ఘోరం. ఈ స్థానికుల ఫిర్యాదుతో పోలీసుల విచారణ. ఇది ఇక్కడితో ఆగలేదండి, రాష్ట్ర వ్యాప్తంగా డయేరియా, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా డయేరియా వ్యాధి ఇప్పుడు ప్రబలిపోతుంది. ఎక్కడ చూసినా కూడా నీళ్ల ట్యాంకులో పురుగుల మందు కలిపిన దుండగులు. ఇది కణికే కళ్ళు అని చెప్పి ఇంకొక ఏరియా కణేకల్లు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ట్యాంకుల్లో పురుగుల మందు కలుపుతున్నారు వైసీపీ వాళ్ళు. ఈ దీనికి ప్రజలందరూ అప్రమత్తం ఉండాలి. ప్రతిరోజు వాటర్ని ఒకసారి చెక్ చేసుకోండి వాడే ముందు. సో చాలా జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పి మన వైద్య శాఖ అధికారులకు కూడా చంద్రబాబు నాయుడు గారు హింట్ ఇవ్వటం జరిగింది. ప్రభుత్వం నుంచి వైద్య శాఖకు కూడా హింట్ వెళ్ళటం జరిగింది. ఏంటండి ఈ విష రాజకీయం? తాగే నీళ్ళలో, ప్రజలు తాగే నీళ్ళలో విషం కలపటం ఏంటి? ఈ వైసీపీ నాయకుల దాష్టీకాలు ఏంటి? ఎంతకాలం ఇవన్నీ?
సార్ ముందుగా మీరు అడిగిన ప్రశ్నలో అనంతపూర్ జిల్లాను ప్రస్తావించారు సార్.
అవును,
సార్ నాది కూడా అనంతపూర్ జిల్లానే.
ఓకే
కానీ మా ప్రాంతంలో ఏంటంటే సార్, నాయకులైనా కార్యకర్తలైనా ఒక పార్టీని నమ్ముకుంటే అది ఏ పార్టీ అయినా సార్ ప్రాణం పెట్టి పోరాడతారు. అది వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా తెలుగుదేశం పార్టీ అయినా ప్రాణం పెట్టి పోరాడతారు. సో వ్యక్తిగతంగా భావజాలాలు ఏదైనప్పటికీ పార్టీ నాయకుడు ఆదేశిస్తే అది పాటిస్తారు కాబట్టి ఓకే సార్, అంతవరకు ఫైన్.
ఓకే
ఈరోజు అనంతపూర్ జిల్లా గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు హార్టికల్చర్ని అభివృద్ధి చేశారు సార్ మా జిల్లాలో. అంటే డ్రోన్స్ ద్వారా కానీ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా కానీ స్పెషల్గా సపరేట్గా నిధులు ఇచ్చేసి ఫ్రూట్స్ని ఎంకరేజ్ చేశారు సార్ మా జిల్లాలో.
ఓకే.
ఈరోజు ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఏపీ అని ఉంది అంటే అది ఒక అనంతపూర్ జిల్లాకే సాధ్యం సార్.
ఓకే.
కరువు జిల్లా, వర్షపాతం తక్కువగా ఉన్న జిల్లా, రైతులు కష్టపడే తత్వం ఉన్నటువంటి జిల్లా.
నీటి ప్రాజెక్టు లేని జిల్లా.
నిన్న కూడా సార్ ఒక వారం కిందట ఒక అవార్డు వచ్చింది సార్ వ్యవసాయ రంగంలో, అది నోబెల్ ప్రైజ్తో సమానం సార్ ఆ అవార్డు.
ఓకే,
అది ఎవరికి వచ్చింది తెలిసినా సార్?
ఎవరికి?
మా ధర్మవరం నియోజకవర్గంలో మా మండలానికి సంబంధించి నెట్టెం నాగేంద్రమ్మ అని చెప్పేసి ఒక మహిళా రైతుకు వచ్చింది సార్.
ఓకే,
ఒక మహిళా రైతుకు ఫారిన్లో యూకేలో ఇవ్వడం జరిగింది.
చాలా
దేని మీద? ప్రకృతి వ్యవసాయం మీద. ప్రకృతితో అంటే ఆర్గానిక్ ఎలా చేయాలి, ఎరువులు వాడుకోకుండా కెమికల్స్ వాడుకోకుండా అని చెప్పేసి ఒక చదువురాని మహిళ సార్ నెట్టెం నాగేంద్రమ్మ.
చాలా గ్రేట్ గ్రేట్ చాలా.
నెట్టెం నాగేంద్రమ్మ అని ఒక మహిళా రైతు ఇంటర్నేషనల్ అవార్డు అంటే మామూలుగా వ్యవసాయ రంగంలో నోబెల్ ప్రైజ్ అని పెట్టుకుంటే అంతటి అవార్డుతో సమానం సార్ అది వచ్చిన అవార్డు.
ఓకే, అవును,
మరి మా జిల్లాలో ఎన్ని అవార్డులు గతంలో కూడా ఇదే బండ్లపల్లి గ్రామానికి నార్పల మండలంలో ఇంకో రైతుకు కూడా నేషనల్ అవార్డు రావడం జరిగింది.
ఉత్తమ రైతు అవార్డు రావడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో ఇంత మంచి జిల్లా, ఇంత నమ్మితే ప్రాణాలు అడ్డు పెట్టి పోరాడే జిల్లా ఈరోజు ఈ స్థాయికి వచ్చిందంటే మనం కూడా అనంతపూర్ జిల్లా ప్రజలు కూడా ఆలోచించాల్సిన విషయం చాలా ఉంది సార్.
ఎస్,
అయ్యా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, మీ పార్టీని మేము తప్పుపట్టట్లేదు. మీరు ఒక పార్టీ పెట్టుకున్నారు, మీకు నాయకులు ఉన్నారు, మీకు కార్యకర్తలు ఉన్నారు. మీ భావజాలాన్ని మేము ఎక్కడా తప్పు పట్టట్లే. మీకున్న వ్యూహాలు మీకుంటాయి, రాజకీయంగా మీరు పోరాడాల్సిన తీరు మీకు ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే ప్రజల్ని బలి చేయమాకండి. మీకు ఓటు వేయలేదని చెప్పేసి అనంతపూర్ జిల్లాలో కొత్త సంస్కృతిని తీసుకురామాకండి, మన జిల్లాకు చెడ్డ పేరు తీసుకురామాకండి. ప్రజలను ఒప్పించి మెప్పించి ఓట్లు రాబట్టుకోవండి, అభివృద్ధి చేయండి. రాజకీయం ఈరోజు కనేకల్లులో, అనంతపూర్ జిల్లా కనేకల్లులో ఆ గ్రామంలో ఓట్లు వేయలేదని చెప్పేసి నీటి ట్యాంకులో విషం కలిపారు అంటే, పురుగుల మందు కలిపారంటే అది గ్రామస్తులు గుర్తించారు కాబట్టి సరిపోయింది సార్. ఒకవేళ గుర్తించకపోతే ఆ నీళ్ళన్నీ ఆ గ్రామస్తులు తాగి ఉండింటే పరిస్థితి ఏ స్థాయిలో ఉండేది
అసలు ఆ పురుగుల మందు కలిపినోడు పురుగుల మందు కలిపాడు తన పిల్లలకి చెప్పడు కదా. ఆడి పిల్లలే కనుక ఆ నీళ్లు తాగి ఉండి చనిపోతే
చెప్పండి సార్. అంత అక్కసు మీకు ప్రజల మీద ఉంది అంటే నిజంగా మీరు ప్ర ప్రజలకు మంచి చేసే వాళ్ళైతే, మీరు ప్రజలకు లాభం చేకూర్చిన వాళ్ళైతే ఎందుకు ఇంతటి అక్కసు? రా తెలుగుదేశం పార్టీలోకి రా, జాయిన్ అవ్వు. నువ్వు నిజంగా ప్రజలకు చేయాలనుకుంటున్నావు కదా. ఇప్పుడు అధికార ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఉంది, నాయకుడిని ఒప్పించి మెప్పించి నేను ప్రజల కోసమే పనిచేస్తానని చెప్పేసి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయ్యి ప్రజలకు సేవ చేయి. ఓట్లు వేయలేదని చెప్పేసి విషాలు కలిపే సంస్కృతి, కొత్త సంస్కృతి అనంతపూర్ జిల్లాలో తేమాకండి. ఇది ఒక కొత్త తరహా యుద్ధము.
ఇది అనంతపురే కదండి,
గతంలో గతంలో వారు జరిగినప్పుడు, ప్రపంచ యుద్ధాలు జరిగినప్పుడు బాంబులు వేసుకోవడము, యురేనియం బాంబులు, విషవాయువులు ఇవి వదలడము.
విష విషవాయువుల్ని
ఇప్పుడు ఏంది సార్, ఇది కొత్త యుద్ధం స్టార్ట్ అయిపోయింది. మీరు గెలవలేదని చెప్పేసి ఈ తరహాలో చేయడం ఎంతవరకు సమంజసము? మేము ఇక్కడ ఏ పార్టీని తప్పుపట్టట్లేదు. పోరాడండి, ప్రజల సమస్యల మీద పోరాడండి, ప్రజలకు మేలు చేకూర్చే విధంగా పోరాడండి. అది ఎవరైనా సరే సార్, హుందాగా, చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మీరు ఆరోపణలు చేయండి, విధి విధానపరమైన నిర్ణయాల మీద ఆరోపణలు చేయండి, పోరాడండి. అంతేగాని ఇలాంటి ప్రజల మీద విషప్రయోగం, నీటిలో విషం కలిపేసి అది ఎవరికి తెలియకపోతే ఈరోజు పరిస్థితి ఏం సార్? ఊరు ఊరంతా శ్మశానం అయిపోయేది.
శ్మశానం అయిపోయేది. ఎస్
ఇలాంటి సంఘటనలు గత అదే సార్ నేను ముందు వీడియోలో కూడా చెప్పిండేది ఏంటంటే, ఏం చెప్పాను, గత నెల నుంచి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన నాటి రోజు నుంచి జరిగిన ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటి దృష్ట్యా మనం గమనించినట్లయితే ఏదో జరుగుతూ ఉంది తెర వెనుక కుట్ర. ఇది క్లియర్గా ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా గమనించాలి.
ఎస్.
రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకోకుండా ఏది జరిగినా తెలుగుదేశం పార్టీ అధికార ప్రభుత్వం పైన వేయాలని చూస్తూ ఉన్నారు. వైద్య శాఖ మంత్రి కూడా సత్యకుమార్ యాదవ్ మా ధర్మవరం నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తే.
ఎస్.
మా ధర్మవరం నియోజకవర్గం నుంచి బీజేపీ పార్టీ తరపున పోటీ చేసి గెలిచి మినిస్టర్ అయినటువంటి వ్యక్తి సత్యకుమార్ యాదవ్ గారు. మరి వైద్య శాఖ మంత్రిగా ఈరోజు మినిస్టర్గా ఉన్నారు. మరి అటువంటి వ్యక్తి కూడా చేయడం అంటే అంటే సూచన చేయడం అంటే అప్రమత్తంగా ఉండండి. చంద్రబాబు నాయుడు గారు కూడా సూచన చేయడం జరిగింది, ఏదైనా జరగవచ్చు రాష్ట్రంలో, అప్రమత్తంగా ఉండండి చెప్పారు. అంటే ఎలా ఎలా చేస్తారు సార్?
ఈ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా చాలా గ్రామాల్లో జరిగింది. చాలా గ్రామాల్లో పురుగు మందులు కలిపారు.
నేను అదే అంటున్నాను సార్, ఒక అనంతపూర్ జిల్లానే కాదు, అనంతపూర్ జిల్లా యొక్క గొప్పతనం చెప్పాను సార్. హేమాహేమి లీడర్స్
ఎస్, అవును.
నీలం సంజీవ్ రెడ్డి గారు అయితేనేమి, పరిటాల రవీంద్ర గారు అయితేనేమి, రఘువీరారెడ్డి గారు అయితేనేమి, జేసీ దివాకర్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయితేనేమి, గోనుగుంట్ల సూర్యనారాయణ గారు అయితేనేమి, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు అయితేనేమి, అనంత వెంకటరామిరెడ్డి గారు అయితేనేమి, కళ్యాణదుర్గం ఉమామహేశ్వర నాయుడు అయితేనేమి, ఉన్నం హనుమంతరాయ చౌదరి అయితేనేమి, అటు గుంతకల్ చూసుకుంటే జితేంద్ర గౌడ్ గారు అయితేనేమి, అంత నేషనల్ లెవెల్లో ఫేమ్ ఉన్నవాళ్ళు సార్, మంచి పలుకుబడి ఉన్నవాళ్ళు.
ఎస్.
రాష్ట్రంలో ఏదైనా ఉంది అంటే నందమూరి తారక రామారావు గారు కూడా మొదటగా ఎంచుకునే జిల్లా అనంతపూర్ జిల్లా సార్, Hindupur ప్రాంతము.
అనంతపూర్ జిల్లా. Yes, Hindupur.
ఈ రోజు ఈ రోజుకి కూడా నమ్ముకున్న వ్యక్తికి ప్రాణాలు ఇచ్చి పోరాడతారు సార్ Anantapur జిల్లా వాళ్ళు.
Yes
మరి అదే Pawan Kalyan కూడా అనంతపూర్ జిల్లాలో పోటీ చేసి ఉండింటే ఇంతకంటే మెజారిటీ ఇచ్చేవాళ్ళు సార్.
ఎస్
మా ప్రాంత ప్రజలు ఏంటంటే నమ్మితే ప్రాణం ఇస్తారు, తేడా వస్తే అట్లే చేస్తారు సార్.
ఎస్ అవును.
ఇదైతే పక్కా. నేనేం చెప్తా ఉన్నానంటే ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క లీడరు ఉంటారు సార్, కానీ మా జిల్లాలో తరహా ప్రత్యేకం సార్. రాష్ట్రం మీరు మ్యాప్ చూసుకున్నట్లయితే ఒక గన్ అనుకుంటే బుల్లెట్ బుల్లెట్ లోడింగ్ కార్డు మా జిల్లా ఉంటుంది సార్, అనంతపూర్ జిల్లా. మరి ఆ జిల్లాలో ఇంత ప్రత్యేకంగా ఉన్న జిల్లా ఈరోజు ఈ స్థాయికి తీసుకొని వచ్చారంటే సిగ్గుపడాలి సార్.
ఎస్
అనంతపూర్ జిల్లా ప్రజలు కూడా ఆలోచన చేయాలి. అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, ఇలాంటి సంస్కృతిని తేమాకండి జిల్లాలో. ఇలాంటి సంస్కృతిని తెస్తే రాబోయే కాలంలో యుద్ధాలు యుద్ధాలు ఏముండవు, ఫ్యాక్షన్ ఏముండదు, డైరెక్ట్ ఊరుకు ఊర్లు శ్మశానాలు అయిపోతాయి.
ఎస్ అవును.
దయ ఉంచి అందరూ ఆలోచన చేయండి, మన జిల్లాని ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకోవాలా దానికోసం రాజకీయం చేయండి.
ఓకే
విధానపరమైన నిర్ణయాల మీద ఆరోపణలు చేసుకోండి, వ్యక్తిగత కక్షలకు ప్రేరేపించవద్దండి కార్యకర్తలు.
ఓకే అండి. మంచినీటి ట్యాంకుల్లో విష అంటే పురుగు మందులు కలిపి ప్రజల్ని చంపడం అనేది, చంపేయాలనే ఆలోచన చాలా దుర్మార్గం. ఇటువంటి ఆలోచనలు వైఎస్ఆర్సీపీ నాయకులకే వస్తాయి, ఇంకెవరికి ఇటువంటి ఆలోచనలు కూడా రావు. సో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని సమూలంగా నాశనం చేస్తే తప్పితే రాష్ట్రం బాగుపడే పరిస్థితి లేదండి. సో జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కింద కార్యకర్త వరకు అందరినీ సమూలంగా సర్వనాశనం చేసి వదిలిపెడితే కానీ రాష్ట్రం బాగుపడదండి. ఓకే అండి, మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్తే అండి.